దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అని లేఖనం చెప్తా ఉంది. దేవుని దృష్టికి విలువైనదైనప్పటికీ మన మధ్య నుండి మనం ఇష్టపడే వ్యక్తి మన నుండి దూరమైనప్పుడు తప్పనిసరిగా బాధ అనేటువంటిది కలుగుతుంది. అందుకనే మోషే ఇశ్రాయేలీల మధ్య నుండి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇశ్రాయేలీలు నెల రోజులు అతనిని బట్టి దుఃఖించారు. అహరోను చనిపోయినప్పుడు కూడా ఇశ్రాయేలీలు నెల రోజులు బాధపడినట్లుగా ఉంటుంది. అంటే ఎవరు మన మధ్య నుండి వెళ్ళిపోయినా కానీ బాధ అనేది కలుగుతుంది. అయితే దేవుడు ఓదార్పుగా మీరు దుఃఖపడద్దు, బాధపడద్దు, ఏదో ఒకనాటికి మీరు కోల్పోయిన వ్యక్తిని కలుసుకుంటారని ఆదరణ మాటలు చెప్పాడు. ప్రవీణ్ అన్న చనిపోయినప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను. ఆ వార్త విని ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఇది నిజమో అబద్ధమో అని తెలుసుకోవడానికి హైదరాబాద్లో నాకు తెలిసినటువంటి మల్లేష్ అన్న ఉన్నాడు. ఆయనకి వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేసినప్పుడు ఇది కన్ఫర్మ్ చేశాడు, నిజమే ఇది జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు ఒక్కసారిగా బాడీ అంతా షేక్ వచ్చింది. ఇక నేను నిలబడలేకపోయాను, అంత బాధ కలిగింది. ఎందుకని ఈ సేవకుణ్ణి ఇంత చిన్న వయసులో దేవుడు తీసుకెళ్ళాడు అనే ప్రశ్న నాలో మొదలైంది. చరిత్ర చూస్తే ఇట్లా చాలామంది తమ యవ్వన కాలంలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా ఉంది. శామ్యూల్ మోరిస్ గారి జీవిత చరిత్ర నేను చదివినప్పుడు ఆయన ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు చేసినట్లుగా ఉంటుంది. ప్రార్థనలో గొప్ప శక్తి విడుదలయ్యి అనేక కార్యాలు చేసినట్లుగా ఉంటుంది. అయితే ఆ సేవకుడు కూడా ఇరవై ఏళ్ళకే చనిపోయాడు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ప్రవీణ్ అన్న వంతు, ఆయన కూడా దేవునిలో బాగా వాడబడుతున్నాడు అనుకున్నటువంటి సమయంలో దేవుడు అతన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే ప్రవీణ్ అన్నతో నా అనుబంధం చాలా గొప్పది. నేను అనేక విషయాలు ప్రవీణ్ అన్న ద్వారా నేర్చుకున్నాను. దాదాపుగా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం ఆయన సోప్ అనే ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన దగ్గర నుంచి నాకు కూడా ఆహ్వానం వచ్చింది. ఆ ప్రోగ్రాంకి వెళ్ళి నేను కూడా అనేక విషయాలు ఇస్లాం నుండి, ఇండాలజీ నుండి, అలాగనే నాస్తికత్వము నుండి, లాజిక్ నుండి అనేక విషయాలు వారు బోధించినప్పుడు నేను కూడా వాటిని నేర్చుకోవడము, బలపడటం జరిగింది. ఆ పది రోజులు వారి దగ్గరే ఉండి బలపడ్డాను. ఆ తర్వాత కొంతకాలానికి ఒక డిబేట్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ డిబేట్లో నన్ను సాక్ష్యం చెప్పడానికి పిలిచారు. ఇప్పటికే ఆ డిబేట్ యూట్యూబ్లో ఉంది. నా సాక్ష్యం కూడా ఆ డిబేట్లో ఉంటుంది. ఆ రోజు ఆ డిబేట్ చాలా అద్భుతంగా జరిగింది. అలాగనే ప్రవీణ్ అన్న రచించినటువంటి కొన్ని పుస్తకాల్లో ఒక రెండు పుస్తకాలు ప్రవీణ్ అన్నే నాకు ఫోన్ చేసి, బ్రదర్ ఈ పుస్తకాలు మీకు పంపిస్తున్నాను, మీరు వీటిని అనేక మందికి పరిచయం చేసి నాకు ఆ అమౌంట్ పంపించండి అని చెప్పేసి అన్నారు. ఆ పుస్తకాలు ఒకటి త్రిత్వం శిరసా నమామి అనే పుస్తకము, రెండవది అల్లా యెహోవా ఒక్కరేనా అనే రెండు పుస్తకాలు ఒక్కొక్క సెట్టు ముప్పై పుస్తకాలు పంపించారు. అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే నేను అనేక మందికి అవి ఇచ్చాను, వారు తీసుకున్నారు. అయితే నాకు వారు అమౌంట్ ఇవ్వలేదు, నేను కూడా అన్నకి అమౌంట్ పంపించలేదు. ఈ విషయంలో అన్నకి నేను రుణపడి ఉన్నాను ఇప్పటికీ కూడా. త్రిత్వం శిరస నమామి అనే పుస్తకం అద్భుతంగా రచించారు. క్రైస్తవ లోకానికి త్రిత్వం మీద ఇక పుస్తకం కొత్తగా రావాల్సిన అవసరం లేదు అన్నట్లుగా రాశారు. అది ఇంగ్లీష్ నుండి కొన్ని పదాలు, గ్రీకు భాష నుండి కొన్ని పదాలు, హిబ్రూ నుండి కొన్ని పదాలు అర్థమవడానికి దాంట్లో పొందుపరిచారు. అద్భుతంగా రాశారు. ఇది క్రైస్తవ జనాంగమంతా కూడా చదవాల్సినటువంటి పుస్తకం. రెండవ పుస్తకం అల్లా యెహోవా ఒకరేనా. ఇది కూడా చాలా అద్భుతమైన పుస్తకం. అల్లాను గురించి, యెహోవాను గురించి ఒక సమగ్ర అవగాహన ఈ పుస్తకం చదివితే వస్తుంది. చాలామంది సేవకులు అల్లా యెహోవాను గురించి కొన్ని పొరపాటు అభిప్రాయాలు కలిగి ఉన్నారు. నేను చాలామందిని అలాంటి అభిప్రాయాలు ఉన్న వాళ్ళని గమనించాను. కనుక ఈ పుస్తకం చదివితే తప్పనిసరిగా ఒక మంచి అవగాహన క్రైస్తవ లోకానికి వస్తుంది. తర్వాత మరొక సందర్భంలో నాకు ఆయన ఫోన్ చేసి, బ్రదర్, లూకా సువార్త కంఠస్థం చేయటానికి అనేక మందిని పిలుస్తూ ఉన్నాను, మీరు కూడా రండి, ఈ లూకా సువార్తను కంఠస్థం చేద్దాము అని చెప్పేసి అని ఆహ్వానించారు. అయితే నాకున్న సేవా భారాన్ని బట్టి నేను వెళ్ళలేకపోయాను. ఆ టైంలో అనేక మంది వెళ్ళి ఆ లూకా సువార్తను కంఠస్థం చేశారు. ఆ తర్వాత అనేక టీవీ ప్రోగ్రామ్స్లో కానీ, డిబేట్స్లో కానీ, అలాగనే సభల్లో కానీ దేవుడు విరివిగా వాడుకోవటం ప్రారంభించారు. ఆయన సేవ విస్తృతంగా చేయడం ప్రారంభించారు. కానీ అనుకోని విధంగా ఆయన జీవితాన్ని ఈ విధంగా ముగించాల్సి వచ్చింది. ఇది చాలా బాధాకరమైనటువంటి రోజు క్రైస్తవ లోకానికి. ఒక ధృవతార రాలిపోయింది. స్టీఫెన్ రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. అయితే స్టీఫెన్ని దేవుడు బహుబలంగా వాడుకుంటున్నటువంటి సమయంలోనే చంపబడ్డాడు. ఆ రాళ్ళు విసిరిన వారిలో సౌలు కూడా ఉన్నాడు. ఆయన మరణానికి సమ్మతించినటువంటి వ్యక్తి. అయితే దేవుడు అతన్నే పట్టుకున్నాడు. సౌలు ద్వారానే అంతటి గొప్ప సేవ, స్టీఫెన్ ఆపేసినటువంటి సేవ సౌలు భుజాల మీద దేవుడు వేసి అద్భుతమైన సేవను జరిగించుకున్నారు. అలాగనే ఇంత అద్భుతంగా సేవ జరిగిస్తున్నటువంటి ప్రవీణ్ గారిని ఈ లోకం నుండి దేవుడు తీసుకెళ్ళాడు. అయితే అలాగే బలంగా వాడబడేటువంటి వ్యక్తిని దేవుడు లేపాలి. ప్రవీణ్ అన్న లేని లోటు ప్రవీణ్ అన్న కుటుంబానికి దేవుడు తీర్చాలి. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.